నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి దుబాయ్కి వెళ్లిన ఒక భారతీయురాలు బంపర్ ప్రైజును బహుమతిని గెలుచుకుంది. వివరాల్లోకి వెళితే, బుధవారం Dubai ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో జరిగిన తాజా Dubai Duty Free Millennium Millionaire and Finest Surprise డ్రాలో మొదటిసారి టికెట్ కొనుగోలు చేసిన రూపా హరీష్ ధావన్ మరియు నానా కాకిహరాలు మిలీనియర్లు అయ్యారు. రూపా హరీష్ ధావన్ కు 49 ఏళ్ల భారతీయురాలు. ఆమె జనవరి 28వ తేదీన Dubai నుంచి ముంబైకి తిరిగి వచ్చే సమయంలో కొనుగోలు చేసిన టికెట్ నెంబరుకు 10 లక్షల డాలర్ల డబ్బు గెలుచుకుంది. ఆమె తన యొక్క 25వ వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకోవడానికి దుబాయ్కి వచ్చారు. Dubai డ్యూటీ ఫ్రీకి నా మొట్టమొదటి టికెట్తో నా జీవితం మారిపోతుందని చెప్పి నేను నమ్మలేకపోతూ ఉన్నట్లు ఆమె తెలిపారు. ఇందుకు Dubai డ్యూటీ ఫ్రీకి ఎప్పటికీ కృతజ్ఞతలు తెలుపుతానని ఆమె తెలిపింది. Dubai డ్యూటీ ఫ్రీ 1999 నుంచి ప్రారంభించినప్పటి నుంచి 224వ భారతీయురాలు 10 లక్షల డాలర్ను గెలుచుకుందని చెప్పేసి నిర్వాహకులు తెలిపారు. అలాగే యుఏఈలో ఉన్న మరొక భారతీయురాలు రష్మి గారు ఫిబ్రవరి 11వ తేదీన ఆన్లైన్ లో ఒక టికెట్ ను కొనుగోలు చేసింది. ఆ టికెట్ కు ఆమె కారును గెలుచుకున్నారు. అలాగే దుబాయ్ లో ఉన్న 44 సంవత్సరాల భారతీయుడు సీమస్ లూయిస్ ఫిబ్రవరి 5వ తేదీన ఆన్లైన్ లో ఒక టికెట్ కొనుగోలు చేయగా అతనికి Aprilia Tuono V4 factory time attack black red motor bike ను గెలుచుకోవడం జరిగింది. మొత్తానికి భారతీయులు చాలా మంది బహుమతులు గెలుచుకున్నారు. ముఖ్యంగా రూపగారు మనం చూసుకుంటే $1 మిలియన్, 10 లక్షల డాలర్ల డబ్బును గెలుచుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.